నమస్తే అండి అందరికీ, నేను మయూరి. ఇది శ్రీ వెంకటేశ్వర సప్త గోప్రదక్షిణ మందిరం. ఇక్కడ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం జరిపిస్తారండి డైలీ. ఇంతకు ముందు అంటే ఆగస్ట్ మంత్ వరకు ఇక్కడే మనకి ఆఫ్లైన్ లో ఈ హోమం టికెట్స్ ఫిఫ్టీ వరకు ఇచ్చేవాళ్ళు. ఆ టికెట్స్ కోసం మనం ఎర్లీ మార్నింగే వెళ్ళి క్యూ లైన్ లో నిలబడాలండి. మేము అలా వెళ్ళినప్పటి వీడియో ఇది. తెల్లవారుజామున టూ ఓ క్లాక్ కి మేము వెళ్ళేసరికి ఎంతమంది ఉన్నారో క్యూ లైన్ లో చూశారు కదా. మేము నెల్లూరులో మా ఇంటి నుంచి వన్ ఓ క్లాక్కి బయలుదేరాము. టూ అవర్స్ జర్నీతో ఎగ్జాక్ట్గా టూ ఓ క్లాక్కి మేము ఇక్కడికి చేరుకున్నామండి. మనకి సిక్స్కి టికెట్స్ ఇస్తారు, కానీ మేము వచ్చే లోపలే ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూస్తున్నారు కదా. సరే దొరుకుతుందేమోనన్న ఆశతో మేము కూడా సిక్స్ వరకు ఈ క్యూ లైన్లోనే వెయిట్ చేశామండి. కానీ నాకు జస్ట్ బిఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉండగా టికెట్స్ అయిపోయాయి. అప్పటితో ఫిఫ్టీ. ఇంత కష్టపడి వచ్చాం కదా, నెక్స్ట్ డే కూడా ఇక్కడే వెయిట్ చేసి టికెట్ తీసుకుందామని కిందే రూమ్ తీసుకొని నెక్స్ట్ డే టికెట్ కోసం ట్రై చేశాము. టికెట్ దొరికింది. హోమం కూడా జరిపించుకొని పైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఆ వీడియో లింక్ కూడా కింద ఉంది, తప్పకుండా చూడండి. మాకు టికెట్ దొరకలేదని కిందే రూమ్ తీసుకొని మేము కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుందామని వెళ్ళామండి. మేము ఇప్పటి వరకు ఈ స్వామివారి దర్శనం చేసుకోలేదు. ఎప్పుడు వచ్చినా స్వామివారి దర్శనం చేసుకుని మాత్రమే వెళ్ళే వాళ్ళము. ఈసారి టైం ఉంది, అది కూడా నిజంగా దేవుడి వల్లే అనుకుంటాను. టికెట్ దొరకకుండా చేసి మేము ఇలా స్వామివారిని దర్శించేలా చేశారు. ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉందండి. కార్ పార్కింగు, అలాగే రెస్ట్ రూమ్స్, టాయిలెట్స్ చాలా నీట్గా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. మేము కారు పార్క్ చేసి ఇలా వచ్చాము. ఇక్కడే తులసి మాలలు కూడా అమ్ముతున్నారు స్వామివారి కోసము. చాలా ఫ్రెష్గా ఉన్నాయి మాలలు. అలాగే తాగునీటి సౌకర్యం కూడా ఉంది. స్వామివారి జలప్రసాదం ఇది కూడా టీటీడీ ఆధ్వర్యంలోనే నడుస్తుందండి. ఈ గుడి కూడా. ఆలయ కోనేరు చూసారా ఎంత శుభ్రంగా ఉందో. అమ్మవారి కోనేరు, కాణిపాకంలోని స్వామివారి కోనేరు, ఈ కోనేరు మన శ్రీవారి తిరుమల కోనేరు ఎంత అద్భుతంగా ఉంటాయో, ఎంత శుభ్రంగా ఉంటాయో. ఆన్లైన్లోనే స్వామివారి సేవల్ని కూడా బుక్ చేసుకోవచ్చండి మనము. శ్రీనివాస మంగాపురంలో ఉన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా పురాతనమైన హిందూ దేవాలయం. ఈ ఆలయం పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉంది. తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇతిహాసాలు, పురాణాల ప్రకారం స్వామి నారాయణవనంలో కళ్యాణం చేసుకుని తిరుమల కొండ మీద వెలసే ముందు పద్మావతి అమ్మవారితో ఇక్కడ కాలం గడిపారు. ఈ ఆలయం శ్రీవారి మెట్టుకు వెళ్లే దారిలోనే వస్తుందండి. మాకు దర్శనం పూర్తయింది. గుడి లోపల స్వామివారు అచ్చం వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే ఉంటారండి. ఇక్కడ భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా స్వామివారిని దర్శించుకోవచ్చు. తిరుమల చుట్టుపక్కల తప్పకుండా దర్శించి తీరవలసిన ప్రదేశాలలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటండి. ఈ ఆలయంలో ఎక్కువగా పెళ్లి కాని వారు తమ తల్లిదండ్రులతో కలిసి వచ్చి కళ్యాణోత్సవాలు జరిపించడం విశేషం.
చివరిలో అర్చకులు ఇచ్చే కళ్యాణ కంకణాలను ధరించిన వారికి వెంటనే వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుమల కొండ మీద రద్దీగా ఉన్నప్పుడు స్వామివారిని దర్శించడం వీలు కానప్పుడు ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించి తరిస్తుంటారు. ప్రతిరోజు తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అన్ని రకాల ఆర్జిత సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తారు. స్థల పురాణం ప్రకారం నారాయణవనంలో శ్రీనివాసుని కళ్యాణం ముగిసిన తర్వాత శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతి సమేతుడై తిరుమలకు బయలుదేరుతాడు. శాస్త్ర ప్రకారం పెళ్ళైన దంపతులు ఆరు నెలల పాటు కొండలు ఎక్కడం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం చేయకూడదని అగస్త్య మహర్షి చెప్పడంతో అగస్త్యాశ్రమంలో ఆరు నెలల పాటు విడిది చేస్తారు. ఆ సమయంలో ఈ ఆశ్రమానికి దగ్గరలోని తిరుమల కొండ కింద కళ్యాణీ నదీ తీరాన ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఎక్కువగా గడిపేవారు. తిరుమలకి వెళుతూ శ్రీనివాసుడు తన భక్తులకు రెండు వరాలను ప్రసాదించాడని పురాణాలు తెలుపుతున్నాయి. తన దర్శనం కోసం తిరుమలకు రాలేని భక్తులు శ్రీనివాస మంగాపురంలో అర్చనావతార స్వరూపంతో దర్శన భాగ్యం కలిగిస్తానని, పద్మావతీ దేవిని పరిణయమాడిన వెంటనే తాను విడిది చేసిన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారికి కళ్యాణ సౌభాగ్యాన్ని అనుగ్రహించినట్లు చెబుతారు. ఢిల్లీ సుల్తానులు ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టడానికి వచ్చి స్వామివారి గంభీర స్వరూపాన్ని చూసి భయపడి ఆలయం జోలికి వెళ్లకుండా వెనుదిరిగారు. ఈ ఆలయం ఆ సమయంలో కొంతకాలం మూసివేయబడింది. అప్పుడు కాంచీపురంలో ఉన్న సుందరరాజస్వామి అనే అర్చకునికి స్వామి కలలో కనపడి తాను శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్నానని, తనకు పూజాధికాలు నిర్వహించమని చెప్తాడు. అప్పటి నుండి మళ్ళీ ఆలయం కలకలలాడుతూ ఉంది. తిరుమలలోలాగే ఇక్కడ కూడా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలని నిర్వహిస్తారు. ధ్వజారోహణంతో మొదలై తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారు తిరుమలకు వెళుతూ దగ్గరలోని సువర్ణముఖి నదిలో పెట్టిన పాదాన్ని భక్తులు విష్ణు పాదంగా కొలుస్తారు. శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శన సమయాలు ఉదయం ఐదున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు ఉంటుందండి. ఈ ఆలయం తిరుపతికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టుకు వెళ్లే దారిలోనే ఉంటుందండి. టీటీడీ వారు రైల్వే స్టేషన్ నుంచి అలాగే బస్ స్టాప్ నుంచి ఉచిత బస్సుల్ని నడుపుతూ ఉంటారు శ్రీవారి మెట్టు వరకు. అలా అయినా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మాకు దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారిని చూస్తే సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిలాగే ఉన్నారండి. మనం అంతసేపు అలాగే అంత దగ్గరగా స్వామివారిని చూడలేం కదా, ఆ లోటు ఇక్కడ తీరిపోతుంది స్వామివారి దర్శనంతో మనకి. ఈ ప్రదేశంలో ఉన్న పురాతన ఆలయాన్ని కొంతమంది భక్తులు పదిహేను వందల నలభై సంవత్సరంలో కనుగొన్నారు. అన్నమాచార్యుల వారి మనవడు చిన్న తిరుమలయ్య అవిశ్రాంత ప్రయత్నాల ఫలితంగా ఆలయం యొక్క ప్రస్తుత రూపం ఉనికిలోకి వచ్చింది. స్వామివారికి కళ్యాణ కంకణ సేవ చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ భక్తులు వివాహ సమస్యల నుండి బయటపడడానికి స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహించి కళ్యాణం తర్వాత పూజారి గారు భక్తుల చేతికి కంకణాన్ని కడతారు. ఇలా కంకణాన్ని ధరించడం ద్వారా శీఘ్రంగా వివాహం జరుగుతుందని, అలాగే వివాహంలో ఏదైనా సమస్యలుంటే అవి తొలగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. దీని తర్వాత మనం చంద్రగిరి పోర్టుకి వెళ్తామండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ స్వామివారికి చేసే సేవలు కూడా ఆన్లైన్లోనే ఉంచారండి టీటీడీ వారు. అక్కడికి వెళ్ళి మనకు కావాల్సిన ఏ సేవనైనా చాలా ఈజీగా బుక్ చేసుకోవచ్చు.